గత కొద్ది రోజుల నుంచి కనుక మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్లో విభిన్న వాతావరణ పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. అంటే ఉదయం పూట అటువైపు ఎండ కానివ్వండి, సాయంత్రం అయ్యేటప్పటికి కొద్దిగా వాతావరణం చల్లబడి వాన కానివ్వండి. అంటే దాదాపు మనం రెండు రోజుల క్రితం చూసుకున్నట్లయితే ఎడతెరిపి లేకుండా ఒక త్రీ ఫోర్ అవర్స్ కంటిన్యూస్గా వాన వాన పడటంతో మాత్రం హైదరాబాద్ రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. లేటెస్ట్గా అంటే నేడు వాతావరణ పరిస్థితులను ఏ విధంగా ఉండబోతున్నాయి, అంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు ఉన్నాయా లేవా అనే విషయాన్ని కనుక్కోవడానికి మనతో పాటు హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, రాగల ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే హైదరాబాద్ హైదరాబాద్లో మరీ ముఖ్యంగా విభిన్న వాతావరణ పరిస్థితులు కనపడుతున్నాయి, ఎందువల్ల అంటారు?
మనకి ఈ రాగల ఇరవై నాలుగు గంటల్లోనూ అలాగే వచ్చే రెండు మూడు రోజుల వరకు కూడా ముఖ్యంగా మనకి చెదురుమదురు వర్షాలు, అక్కడక్కడ ఒకటి రెండు జిల్లాల్లో భారీ వర్షాలు. భారీ వర్షాలంటే అది కూడా just seven to eight centimetres మించి, అంతకు మించి కంటిన్యూస్ రైస్ అనేవి ప్రస్తుతం ఏర్పడటానికి అనుకూలంగా మనకి పరిస్థితులు అంతగా అనుకూలమైన పరిస్థితులు లేవండి. దీనికి కారణం ఏంటంటే మనకి మాన్సూన్ పీరియడ్ నాలుగు నెలల కాలంలో కూడా మనకి పుష్కలంగా వర్షం పడాలి అంటే మనకి దగ్గరలో సముద్ర తీర ప్రాంతం, మనకి ఈ తూర్పు కోస్తా తీరము, దానికి ఆనుకుని ఉన్న బంగాళాఖాతం సమీపంలో ఏదైనా అల్పపీడన ప్రాంతం కానీ, ఉపరితల ఆవర్తనం అంటే అప్పర్ ఎయిర్లో సైక్లోనిక్ సర్క్యులేషన్ కానీ ఏర్పడినప్పుడు బాగా మాయిశ్చర్ అంతా అక్యుములేట్ అయ్యి ల్యాండ్ మాస్ మీద క్లౌడ్ ఫార్మేషన్ జరిగి ఒక ఐదారు రోజులు కంటిన్యూస్గా రెయిన్ పడటము, కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు పడటము, ఇది నార్మల్గా ప్రతి నెలలోనూ రెండు మూడు సార్లు ఇంచుమించుగా జరుగుతూ ఉంటుంది మాన్సూన్ పీరియడ్లో. అయితే ఈసారి మనకి ఓన్లీ జూలై లాస్ట్ వీక్లో ఒక్క వారం రోజుల మటుకే మనకి అటువంటి పరిస్థితి వచ్చింది. మనకి పశ్చిమ మధ్య బంగాళాఖాతం ఈ ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం అంటే అప్పర్ ఎయిర్ సైక్లోనిక్ సర్క్యులేషన్ ఏర్పడింది. అలాగే ఇటు ఈశాన్య అరేబియన్ సముద్రం నుంచి తెలంగాణ మీదుగా ఒక ద్రోణి, ద్రోణి అంటే ఇదే ఇది ఈ ద్రోణి వెంబడి ప్రెషర్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అందుకని విండ్స్ కూడా ఇక్కడ ఈ ద్రోణి ప్రాంతంలో మనకి వేగం తగ్గిపోతాయి. సో ఈ రెండు కూడా చాలా అనుకూల పరిణామాలు వర్ మాన్సూన్ పీరియడ్లో మనకి రెయిన్ పడాలంటే. ఈ రెండు పరిణామాల వల్ల మనకి ఆ వారంలో మనకి విస్తృతంగా వర్షాలు పడి అప్పటి వరకు మనకి ఇరవై ఎనిమిది శాతం లోటులో ఉన్నాం. అరౌండ్ జూలై పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల వరకు ఇరవై ఎనిమిది శాతం తెలంగాణ ముప్పై మూడు జిల్లాల్లో లోటు ఉంది. అయితే ఈ వారం రోజులు పడి పడిన వర్షాలతోటి మనం ఆగస్ట్ ఫస్ట్ నాటికి ప్లస్ వన్కి చేరుకున్నాం. కానీ మళ్ళీ తర్వాత మళ్ళీ ఈ అనుకూల పరిస్థితులు రెండు వీకెన్ అయిపోవడంతో మళ్ళీ మనకి వర్షాలు తగ్గిపోయాయి.
అంటే సార్ ఈ వారంలో చూసుకున్నట్లయితే అంటే ఒక ఒక టూ త్రీ డేస్ కనుక మనం చూసుకున్నట్లయితే ఉదయం పూట ఎండగా ఉంటుంది, సాయంత్రం అయ్యేటప్పటికి మాత్రం వాన ఎడతెరిపి లేకుండా కూడా దాదాపు ఒక టూ త్రీ అవర్స్ కురుస్తానే ఉంది. ఎందువల్ల అంటారు? అంటే ఒకే రోజులో రెండు విభిన్న పరిస్థితులు ఏ విధంగా వచ్చాయంటారు?
మనకి మామూలుగా ఇటువంటి పరిస్థితి మనకి సమ్మర్లో పగలంతా గట్టిగా ఎండ కాసిన తర్వాత బాగా టెంపరేచర్లు పెరిగాక ఐదారు రోజులు ఇలా మంచి వేడిమి ఉన్న తర్వాత ఆరో రోజు ఏడో రోజు పెద్ద ఈవినింగ్ టైంలో ప్రత్యేకంగా మనకి క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, భారీ వర్షం అనేది మనకి ముఖ్యంగా ఏప్రిల్ మే నెలలో జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనకి అటువంటి పరిస్థితులే మనకి జరుగుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే మనకి ప్రత్యేకంగా ఇక్కడ ఏమి సినాప్టిక్ ఫీచర్ లేకపోవడం వల్ల మన మీద నుంచి తేమగాలు పోతూ ఉంటాయి మాన్సూన్ పీరియడ్ కాబట్టి. కానీ మనకి ఈ పరిస్థితులు లేనందువల్ల క్లౌడ్ ఫార్మేషన్ జరగక పగలంతా మామూలుగా టెంపరేచర్లు పెరిగిపోతున్నాయి. అయితే సాయంత్రం వేళల్లో ఏమవుతుందంటే ఈ టెంపరేచర్లు బాగా పెరిగినప్పుడు కింద నుంచి పైకి వేడిగాలులు అనేవి కింద నుంచి పైకి పోతూ ఉంటాయి. పైన ఉన్న వాతావరణంలో తేమ అనేది అవైలబుల్ ఉంటుంది కాబట్టి సాయంత్రం అయ్యేటప్పటికి ఎక్కడో అక్కడ క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి జస్ట్ లైక్ మనకి సమ్మర్ రెయిన్స్ లాగా రెయిన్స్ పడుతున్నాయి తప్పించి మాన్సూన్ రెయిన్స్ లాగా పట్టలేదు. మాన్సూన్ రెయిన్లా పడాలంటే మొన్న లాస్ట్ వీక్ ఆఫ్ జూలైలో చూసాం మనం, ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మేఘావృతమై ఉంటుంది. ఆ మేఘాలు కూడా చాలా కింద ఎత్తులో ఉంటాయి, స్ట్రాటస్ క్లౌడ్స్ ఉంటాం మనం. ఈ క్యుములోనింబస్ వీటిలో ఉరుములు మెరుపులు అట్లా ఉండవు. బాగా చీకట్లాగా అయిపోయి పగలంతా బాగా అలా ముసురు పట్టినట్టుండి అడపాదడపా డ్రిజిల్ పట్టము, కాసేపు కొద్దిపాటి రెయిను, అక్కడక్కడ భారీ వర్షము. ఈ పరిస్థితి మనకి అనుకూల పరిణామాలు ఇటువంటివి ఉన్నప్పుడు ఏర్పడుతుంది. అయితే మనకి దురదృష్టవశాత్తు మనకి తెలంగాణకు దగ్గరలో ఇలాంటి పరిణామాలు గత రెండు నెలల్లో ఒక్కసారే మనకి సంభవించాయి. అయితే ప్రస్తుతం వచ్చే వారం రోజుల్లో పట్టడానికి కారణం ఏంటంటే ఒక ఇక్కడ ఒక ఉత్తర తమిళనాడు తీరం దగ్గర ఒక అల్పపీడన ఉపరితల ఆవర్తనం ఉంది. అలాగే దీని కిందుగా ఒక ద్రోణి కూడా నడుస్తుంది. సో ఈ రెండిటి వల్ల కూడా కొద్దిగా మాయిశ్చరు మనకి అక్యుములేషన్ అయ్యి కొంత భాగంలో మటుకు, అంటే ముఖ్యంగా మనకి సౌత్ తెలంగాణ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, మన సిటీ ప్రాంతము, అలాగే యాదాద్రి భువనగిరి, నల్గొండ, సూర్యాపేట ఈ జిల్లాల్లో అడపాదడపా రెయిన్స్ ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడటానికి వచ్చే రెండు మూడు రోజుల్లో ఛాన్స్ ఉంది.
అంటే సార్, సోమ మంగళవారం మనం చూసుకున్నట్లయితే ట్రాఫిక్ పోలీసులు కూడా చేతులు ఎత్తేసిన పరిస్థితి అయితే మనకు కనపడింది. అటువైపు బేగంపేట దగ్గర అయితేనేమి, అమీర్పేట దగ్గర అయితేనేమి, అంటే ఈ వర్షాలు పడిన నేపథ్యంలో హైడ్రా సిబ్బంది కానీ, హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గారు కానీ చాలా కీలక పాత్ర పోషించారు. వరద నీరు రోడ్లపై ఎక్కడికక్కడ ఆగిపోకుండా, ట్రాఫిక్కి ఇబ్బంది కలగకుండా చాలా వాటికి కూడా నాలాల దగ్గర కానీ అన్నిటి దగ్గర కూడా వాళ్ళ సిబ్బంది ఫుల్ ప్రొటెక్షన్తో కనుక అటువైపు వరద నీటిని నాలాల ద్వారా పంపించేందుకు కొంత రంగం సిద్ధం చేశారు. అంటే ఈ హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుంచి ఎటువంటి ఆదేశాల మేరకు వాళ్ళ వాళ్ళ సిబ్బంది పాల్గొంటున్నారు? అంటే మీకు వాళ్ళకి ఏమైనా కాంటాక్ట్స్ కానీ, అలా ముందుగానే ముందస్తు సమాచారం మేరకు వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ ఏదైనా జరుగుతుందా?
చాలా మంచి క్వశ్చన్ అండి. ఈ ఇప్పుడు ఇండియాలో ఏ సిటీలోనూ లేనంత ఎఫర్ట్ మన హైదరాబాద్లో ఈ ట్రాఫిక్, ముఖ్యంగా ఈ వర్షం సమయంలో ట్రాఫిక్ ఇబ్బందులను తగ్గించడానికి చాలా ముమ్మర ప్రయత్నం జరుగుతుందండి. దీనికి IMD కోఆర్డినేషన్ తోటి ఈ రకంగా ట్రాఫిక్ సిటీ పోలీసు, జిహెచ్ఎంసి, హైడ్రా ఇలా కలిసి పనిచేయడం అన్నది మన ఒక్క సిటీలోనే జరుగుతుంది. గత ఆరు నెలల క్రితమే ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి గారి సమక్షంలో జరిగిన మీటింగ్లోనే ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే ట్రాఫిక్ ఇబ్బందులు చిన్న చిన్న రెయిన్స్కి కలుగుతున్నాయి కాబట్టి IMD కోఆర్డినేషన్ తోటి ముందుగానే సిటీలో ఏ ప్రాంతంలో వర్షం పడే అవకాశం ఉన్నది అన్నది అన్ని మనం ముందుగా తెలుసుకుని దానికి తగిన టీములను రెడీగా పెట్టుకుని ఒక మేము ఒక రెండు గంటలు మూడు గంటలు ముందుగా వాళ్ళకి చెప్పగలుగుతాం, ఫలానా ప్రాంతంలో ఇంత వర్షం పడే అవకాశం ఉందని చెప్పేసి. ఆ వెంటనే వాళ్ళు ఈ మొబైల్ టీమ్స్ని అక్కడికి మొబిలైజ్ చేసి అలాగే ట్రాఫిక్ పోలీసుని కూడా ఎడిషనల్ ఫోర్స్ని అక్కడ పంపించి చాలా విస్తృతమైన ప్రయత్నం చేస్తున్నారు ట్రాఫిక్ ఇబ్బందులు తగ్గించడానికి. అయినప్పటికీ మనకి చాలా ప్రాంతాల్లో ఈ ఇంచుమించు వన్ మీటర్ వరకు వాటర్ వచ్చేసేసి వెహికల్స్ కొట్టుకుపోయే పరిస్థితి, కార్లు తేలిపోయే పరిస్థితి వస్తుంది. దీనికి కారణం ఏంటన్నది కూడా నేను విశ్లేషించాను. దీనికి కారణం ఏంటంటే మనకి ఇది రోడ్డు మీద ఒక రోడ్డు మీద ఒక ఫ్లాట్ సర్ఫేస్ మీద ఐదు సెంటీమీటర్స్ రెయిన్ అంటే it should form a thickness of ఐదు ఐదు సెంటీమీటర్లు అంతే. కానీ మనకి వన్ మీటర్ వాటర్ ఎందుకు వచ్చేస్తుందంటే చుట్టుపక్కల ఉన్న నిర్మాణాలు, భవనాల్లో ఎవరికి కూడా పెర్కులేషన్ పిట్స్, ఈ ఇంకుడు గుంతలు అనేవి ప్రాపర్గా ఎవరికి లేవు. ప్రతి టెర్రస్ మీద పడిన నీరు కూడా వెంటనే డ్రైన్లోకి వచ్చేస్తుండటం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల్లోంచి మనకి రోడ్డు మీద పడిన దానికి వంద రెట్ల నీరు సడన్గా డ్రైన్లోకి వస్తున్న డ్రైన్లో నుంచి రివర్స్ పంపింగ్ అయిపోతుంది రోడ్డు మీదకి. ఆ నీరు రోడ్డు మీద ఉన్న నీరు లాగే పరిస్థితి ఉండదు, ఇంకా డ్రైన్లోంచి రివర్స్ వస్తూ ఉంటుంది. ప్లస్ ఎత్తుగా ఉన్న ప్రతి ప్రదేశం నుంచి కూడా రోడ్డు మీదకి చేరుకుంటుంది. సో దీనికి ఫస్ట్ మన రోడ్డు మీద ఈ జిహెచ్ఎంసి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రాంతంలో ఈ మ్యాన్ హోల్స్ అవి అంత క్లియర్గా ఉంచినప్పటికీ ఇది సంభవిస్తుందంటే ప్రజలందరూ కూడా తెలుసుకుని ప్రతి వాళ్ళు కూడా అట్లీస్ట్ ఈ పడిన వాటర్లో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ ఆవరణలోనే రిటైన్ చేయగలిగేటట్టుగా ఫంక్షనల్ పెర్కులేషన్ పిట్స్ ఏర్పాటు చేసుకోవాలి. ఉన్నాయి ఇప్పుడు పేరు పేరుకి అందరి దగ్గర రెగ్యులేషన్ కోసమని ఏదో రెండు మూడు గంటలు తవ్వేయటము, దాన్ని ప్రాపర్గా ఎవరి దగ్గర లేవు. చాలా నిర్మాణాల్లో చూసినట్టయితే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the రెసిడెన్సెస్లో ఇవి లేవు. వీటిని నిరోధించకపోతే మనకి ఈ రోడ్డు మీద ఇబ్బందులు తప్పవు.
అంటే గత వారం రోజుల్లో చూసుకున్నట్లయితే అత్యధిక వర్షపాతం ఏ ఏరియాలో నమోదైంది? అలాగే రాగల ఇరవై నాలుగు గంటల్లో హైదరాబాద్లో వర్షం ఉండబోతుందా?
మనకి మొన్న సిటీలో భారీ వర్షం పట్టం చూసాము. దీనికి కారణం ఏంటంటే సిటీకి నాలుగు పక్కల నాలుగు క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడి అవన్నీ మెర్జీ అయిపోయి ఒక పెద్ద క్లౌడ్గా మారి ఇంచుమించు అంబర్పేటలో మనకి అత్యధిక వర్షపాతం పన్నెండు సెంటీమీటర్ల పైన రికార్డ్ అయింది. మిగిలిన సిటీలోని చాలా ప్రాంతాల్లో ఏడు నుంచి పది పదకొండు సెంటీమీటర్ల వరకు చాలా ప్రాంతాల్లో ఒకేసారి వర్షం పడిందండి. అయితే ఈ రాగల రెండు మూడు రోజుల్లో రేపు ఎల్లుండి కొద్దిగా మళ్ళీ క్యూములోనింబస్ యాక్టివిటీ ఉండే అవకాశం ఉంది. అయితే మరీ అంత అత్యంత భారీ వర్షం కాదు, కానీ around seven to eight centimetres వరకు కొన్ని ప్రాంతాల్లో ఈవినింగ్ టైంలో ఈ క్యూములోనింబస్ మేఘాల వల్ల వర్షం పడే అవకాశం అయితే ఉంటుంది.
రైట్. చూసారు కదా, అంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో కనుక అంటే అక్కడక్కడ చెల్లా చెదురుముదురు గాలులు అలాగే వాన తప్ప అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం లేదని అయితే మాత్రం హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం అధికారి శ్రీనివాస్ చెప్పుకొచ్చారు.